రాష్ట్రంలో తొలి A.I గ్రామంగా అడవి శ్రీరాంపూర్ నిలిచిందని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ప్రకటించారు. A.I ల్యాబ్లో విద్యలో కొత్త దశ సంతరించుకుంటుందని, భవిష్యత్తు సాంకేతికతలో కృత్రిమ మేధ కీలకమవుతుందని తెలిపారు. రాష్ట్రంలోని తొలి A.I గ్రామంగా అడవి శ్రీరాంపూర్ను మార్చాలనే ఉద్దేశంతో CSR నిధులతో స్థానిక ZP ఉన్నత పాఠశాలలో T-ఫైబర్ ఏర్పాటు చేసిన గ్రామీణ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ల్యాబ్ను మంత్రి ప్రారంభించారు. 100 A.I tool కిట్లను విద్యార్థులకు పంపిణీ చేశారు. రానున్న రోజుల్లో రైతులు స్థానిక అంశాలకు అనుగుణంగా A.I సాంకేతికతను ఉపయోగించుకోవాలన్నారు. తెలంగాణలోనే మొట్టమొదటి A.I హబ్ను మంథని నియోజకవర్గంలో ఏర్పాటు చేయడంపై హర్షం వ్యక్తం చేసిన మంత్రి శ్రీధర్ బాబు త్వరలోనే సీఎం ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్లో, ఆ తర్వాత ఇంకొన్ని చోట్ల అందుబాటులోకి తెస్తామన్నారు.
మీకున్న ఆలోచన, మీకున్న పరిజ్ఞానమే ఇంకో ప్రైవేట్ స్కూల్లోనో లేకుంటే నేను చదువుకున్న స్కూల్లోనో లేకుంటే పెద్ద స్కూల్లోనో అంతే ఉంటది. వాళ్ళకి ఏదో గొప్పగా పరిజ్ఞానం ఉంటుందని మీరు ఆలోచన చేయాలి. వారికి ఏముందో దానికి పదంతల శక్తిని ఇవ్వడానికే ఈ రోజు ప్రభుత్వ పాఠశాలలో అన్ని వసతులు కల్పించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఫస్ట్ AI based school హబ్ను మొదలుపెట్టిన తరుణంలో మా విద్యార్థులకు ప్రత్యేకంగా, ఎందుకంటే ఆ చిన్నారులందరూ కూడా ఒక ఆలోచన చేసి మరి ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్ లో కూడా అడవి శ్రీరాంపూర్ సంబంధించిన ప్రస్తావన వచ్చింది కనుక ఇక్కడే చేద్దామని మా కలెక్టర్ గారు, మా వేణుప్రసాద్ అనడంతో ఈ కార్యాచరణ ఇక్కడి నుంచి మొదలు పెడతా ఉన్నాం.